తిరుమల తిరుపతి దేవస్థానం నిజంగా అతిపెద్ద పుణ్యక్షేత్రం. ఇటువంటి పుణ్యక్షేత్రం, ఇటువంటి దేవస్థానం ఆంధ్రప్రదేశ్లో ఉండడం నిజంగా చాలా గర్వకారణం. కానీ ఎందుకో గత కొద్ది రోజులుగా టీటీడీలో జరుగుతున్న అరాచకాలు కానివ్వండి, అక్కడ కొన్ని అక్రమాలు జరుగుతున్నాయని రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. పాలకులు మారుతున్నప్పుడు ఇటువంటివి అన్నీ సహజమే అని కొట్టి పారేయకుండా, అలాగే వాటి మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం అనేది కూడా జరగకుండా ఉండడమే ఇవి పెరిగిపోవడానికి కారణం. అది ఎంతవరకు వెళ్ళిందంటే ఇప్పుడు శ్రీవారికి నిజంగా ఉన్న భక్తులందరూ కూడా అక్కడ పెద్ద చిన్న అనే తారతమ్యం ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా అన్నప్రసాదం ఖచ్చితంగా స్వీకరించి వస్తారు. అంటే అక్కడ ఖచ్చితంగా కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఏదైతే అతిపెద్ద అన్నదాన సత్రం ఉంటుందో అక్కడ ధనిక పేద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలి అని వీళ్ళు అక్కడ భోజనం చేసి వస్తారు. కానీ ఇప్పుడు అటువంటి అన్నప్రసాదం నిజంగా ఎంత దయనీయంగా మారిపోయిందనేది ఆ భక్తుల ఆవేదన చూస్తే గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఒకప్పుడు ఎంత క్వాలిటీగా ఉండేదో, ఎంత అద్భుతంగా అన్నప్రసాదం పెట్టారు. ఎందుకంటే అక్కడ ఫండ్స్కి అయితే కొదవ ఉండదు, దేనికి లోటు ఉండదు. కాకపోతే కాలక్రమేణా పాలకులు మారడం కానీ, పాలకులు శ్రద్ధగా దాని మీద దృష్టి పెట్టకపోవడం కానీ, పాలకుల నిర్లక్ష్యం కానివ్వండి, ఈ పరిస్థితికి కారణం అవుతుందా? ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి, ఖచ్చితంగా ఈ విషయంలో ఆలోచించాలి. ఎందుకంటే అది చాలా అతిపెద్ద పుణ్యక్షేత్రం. భక్తులు ఎంతోమంది, ప్రతి హిందువు కూడా దాదాపుగా తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఖచ్చితంగా తిరుపతి వెళ్తారు, అక్కడ ఉంటారు, ఆ అన్నప్రసాదం అనేది స్వీకరించి వస్తారు. కాకపోతే గత కొద్ది రోజులుగా దర్శనాలకి చాలా ఇబ్బంది అయిపోతుంది, అకామిడేషన్ దొరకట్లేదు. ఆన్లైన్లో అకామిడేషన్స్ పెడుతున్నారు కానీ విట్టే అయిపోతున్నాయి. ఆన్లైన్లో దర్శనాలు తీసుకోవడం కుదరట్లేదు. నడకదారిలో వెళ్ళే వాళ్ళకి ఇరవై నాలుగు గంటల పైగా అయితే కానీ దర్శనం అవ్వట్లేదు. ఒకప్పుడు రకరకాల నడకదారిలో వెళ్ళే వాళ్ళకి ప్రత్యేక కూపన్స్ ఇచ్చేవారు, ఉచిత దర్శనం కూడా చాలా వేగంగా అయ్యేది. ఇప్పుడు కూడా చాలా మార్పులు తీసుకున్నారు. విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు సమయాన్ని మార్చేశారు, టైమింగ్స్ మార్చేశారు. ఇంతకుముందు ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ ఉన్నప్పుడే మహా అయితే తొమ్మిది వరకు బ్రేక్ దర్శనాలు అయిపోయి తొమ్మిది తర్వాత మళ్ళీ అందరినీ వదిలేశారు. ఎప్పుడు ఇంత ఇబ్బంది లేదు. ఇప్పుడు దర్శనాలు దొరకట్లేదు, కాటేజీలు దొరకట్లేదు, అన్నప్రసాదాలు సరిగ్గా లేవు, క్యూ లైన్లో ఉండే భక్తులకి ఎటువంటి సౌకర్యాలు అందట్లేదంట. కనీసం మంచినీళ్ళు ఇచ్చే దాతలు కూడా కనిపించట్లేదంట. ఇంతకుముందు సాంబార్ అన్నం ఇచ్చేవారు, మంచినీళ్ళు ఇచ్చేవారు, క్యూ లైన్లో ఎక్కువసేపు నిలబడినా సరే అక్కడ పాలు ఏది సప్లై చేసేవారు, ఉప్మా పెట్టేవారు ఆ గదుల్లో కూర్చోబెట్టిన వాళ్ళకి. ఇప్పుడు అటు అటువంటి అన్నీ తగ్గించేశారు. అంటే లేవని కాదు, తగ్గించేశారు. ప్లస్ క్వాలిటీ లేవు. అలాగే లడ్డు నాణ్యత కూడా పూర్తిగా తగ్గిపోయిందని గగ్గోలు పెడుతున్నారు. ఇంతకుముందు ఒక లడ్డు తెచ్చుకుంటే చాలా రోజులు నిలవ ఉండేది, ఇప్పుడు రెండు రోజులు దాటితే మళ్ళీ బూజు పట్టేసి ఆ లడ్డు పాడైపోతుందంట. అంటే ఆ నాణ్యతా ప్రమాణాలు పాటించే విషయంలో నిర్లక్ష్యం, అంటే ఎవరు పట్టించుకోకపోతే ఇలాంటివే జరుగుతాయి. పాలకులు ఉండగానే సరికాదు, పాలకులు పాలించే విధానంలో తీసుకునే నిర్ణయాలు విధానపరంగా ఉండడంతో పాటు భక్తితో కూడా ఉండాలి. వచ్చిన ప్రతి భక్తుడు ఇబ్బంది పడకుండా స్వామివారిని దర్శించుకుని తిరిగి వెళ్ళాలి అని చెప్పి అక్కడ ఆలోచించే వ్యక్తి ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి. మరి లోపం ఎక్కడో ఇమీడియట్గా గమనించాలి. లేదు అంటే ఈ భక్తుల నుంచి వచ్చే తిరుగుబాటు ఏదో ఆ భక్తులే కదా ఏముందిలే తిరుపతిగా వెళ్ళి ఎవరో ఒక వీడియో పెట్టినంత మాత్రాన అన్నం బాగాలేదని మాత్రాన ఎవడు పట్టించుకుంటాడులే అనుకుంటే పొరపాటే. ఖచ్చితంగా ఇటువంటివే చిన్నవే రేపొద్దున పెద్దవి అవుతాయి. ఇది చిన్న సమస్య అనుకుంటే పొరపాటే పొరపాటే ఇమీడియట్గా దీన్ని పరిష్కరించాల్సిన అవసరం అయితే పాలకుల మీద ఉంది.